భానుమతి ఒక రాజకుమారి. ఆమె మంచి మనసున్నటువంటి అమ్మాయి. అందరినీ కూడా ఎంతో గౌరవిస్తూ ఉంటుంది. ఆమె ఒకరోజు విల్లుతో ఆటలాడుకుంటూ ఉంటుంది తన భవనంలో. అదే సమయంలో అక్కడికి కర్ణుడు వస్తాడు. కర్ణుడు రాజవంశీయుడు కాకపోయినా సరే ఆమెను ఎంతో గౌరవంగా చూసేవాడు. భానుమతి కూడా కర్ణుణ్ణి ఎంతో ప్రేమగా గౌరవించేది. వారిద్దరి మధ్య ప్రేమ లేదు, అలా అని తప్పుడు సంబంధాలు లేదు. ఒక మంచి స్నేహం అయితే ఉండేది. తరువాత కొంతకాలానికి భానుమతిని దుర్యోధనుడు పెళ్లి చేసుకుంటాడు. కర్ణుడు చాలా సంతోషంగా ఆమెకు అభినందనలు అయితే తెలియజేస్తాడు. పెళ్ళి అయినప్పటి నుంచి భానుమతి దుర్యోధనుడు చాలా సంతోషంగా జీవిస్తారు. కర్ణుడు వారిద్దరికీ ఎంతో గౌరవం ఇస్తాడు. ఒకరోజు భానుమతి తన భవనంలో జ్యువెల్స్ ఆడుతూ ఉంటుంది. అప్పుడు ఒక ముత్యాల హారం నేలపై పడిపోతుంది. ఆమె వంగి నేలపై ఉన్నటువంటి ఆ ముత్యాలను ఏరుకోవడం మొదలు పెడుతుంది. అప్పుడే అక్కడికి కర్ణుడు వస్తాడు. కర్ణుడు కూడా ఆమెను ఎందుకమ్మా ఇలా పడిపోయింది అని అడుగుతాడు. ఇది చేతుల నుంచి జారి కింద పడిపోయింది అన్నయ్య అని చెబుతుంది భానుమతి. సరే అని కర్ణుడు కూడా ఆమెకి సహాయం చేయాలని వంగి ఆ ముత్యాల హారాన్ని తీసుకుంటూ ఉంటారు ఇద్దరు. వారిద్దరూ ఒక్కసారిగా వంగి ఆ ముత్యాల హారాన్ని తీసేటప్పుడు దుర్యోధనుడైతే ఇలా చూస్తాడు. అప్పుడు భానుమతి దుర్యోధనుడు గమనించి, ఒకవేళ దుర్యోధనుడు వారిద్దరిని అలా చూసినందుకు తప్పుగా అనుకుంటాడేమో అని అనుకుని చాలా భయపడుతూ ఉంటుంది. అయితే దుర్యోధనుడికి వెంటనే భానుమతి జరిగిందంతా చెబుతుంది. దుర్యోధన, కర్ణుడు నన్ను బాధించడం లేదు. ఇక్కడ ఒక ముత్యాల హారం పడిపోతే ఇద్దరు వంగి దాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తున్నాను. అందులో కర్ణుడు సహాయం చేస్తున్నాడు అని చెబుతుంది భానుమతి.
అంతకుముందే దుర్యోధనుడు కూడా వారిద్దరిని చూసి ఎలాంటి అనుమానం కూడా పడడు. ఎందుకంటే దుర్యోధనుడికి కర్ణుడి పైన ఉన్నటువంటి విశ్వాసం, నమ్మకం అలాంటిది. దుర్యోధనుడు ఎప్పుడూ కూడా కర్ణుణ్ణి నిందించడు. ఇది వారి ముగ్గురిలో ఉన్నటువంటి నమ్మకం, గౌరవం, స్నేహం అని చెప్పుకోవచ్చు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత దుర్యోధనుడు అలాగే కర్ణుడు ఇద్దరూ మరణిస్తారు. భానుమతి మిక్కిలి బాధపడుతుంది. తన భర్తని కోల్పోతుంది, అలాగే తన స్నేహితుడిని కోల్పోతుంది. తన హృదయంలో ఇద్దరికి గౌరవం ఉంది. ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, భానుమతి అలాగే దుర్యోధనుడు అలాగే కర్ణుడు వారి యొక్క మధ్య గౌరవం, నమ్మకం, మంచి హృదయం ఉన్న పవిత్రమైనటువంటి సంబంధం. అది ఒక ప్రేమ కథ కాదు, అది నిజమైన మానవ విలువల కథ.